కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలంలో శాంతప్ప, నరసప్ప, ఆలమద్దయ్య ఆధ్వర్యంలో jaap యూనియన్ కర్నూలు జిల్లా మహాసభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ ఆజాద్ jaap రాష్ట్ర అధ్యక్షులు రవితేజ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ఉపాధ్యక్షులు శాంతప్ప తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవితేజ మాట్లాడుతూ, చిన్న ఛానల్ అంటే చిన్న చూపు చూస్తున్న సమయంలో మన మంత్రి అనిల్ కుమార్ యాదవ్ చిన్న ఛానల్, పెద్ద ఛానల్, చిన్న పేపర్లు, పెద్ద పేపర్లు తేడా లేకుండా సమానంగా చూస్తున్నందుకు మంత్రి అనిల్ కుమార్ యాదవ్కు ధన్యవాదాలు తెలుపుతున్నామని ఆయన తెలియజేశారు. ఈ రోజుల్లో చిన్న పేపర్ల వెన్నుముక లాంటి వాటిని కాపాడుకోవాలని తెలియజేశారు. jaap యూనియన్ ఎప్పుడు జర్నలిస్టు విలువలేను కాపాడుతూనే ఉందని తెలియజేశారు.
ఈరోజు jaap ఆవిర్భవించి జాబ్లో మేము ఈరోజు ప్రధాన కార్యదర్శిగా నేను, మా ప్రెసిడెంట్ గారు, డయాస్ మీద ఉన్నటువంటి వాళ్ళు, jaap చెప్తాను. నేను నెల్లూరు. మాకు పెద్ద పత్రికలు, పెద్ద ఛానళ్ళు అందరూ కలిసి, చిన్న పత్రికలు, వెబ్ ఛానల్స్ అందరూ కలిపి ఒక సమావేశానికి వచ్చారు. అంటే ఆ యొక్క మినిస్టర్ గారి ప్రెస్ మీట్కి వచ్చారు. వస్తే వాళ్ళు పెద్ద పత్రికలు, పెద్ద ఛానళ్ళు అందరూ కలిసి ముందంతా లోగోలు పెట్టి, చిన్న పత్రికలు వాళ్ళు తర్వాత వాళ్ళు లోగోలు తీసుకొచ్చి ముందు పెడితే వాళ్ళకి సపరేట్గా మాకు సపరేట్గా ఇండి అని అన్నారు. ఒకే ఒక మాట ఆయన చెప్పినటువంటి ఆయన కూడా మరొకసారి మనం అందరం కూడా ధన్యవాదాలు చెప్పచ్చు. ఎందుకన్నారంటే ఆయన చెప్పిన మాట ఒకటే, ఏమండి పెడితే అందరూ పెట్టండి, అందరూ ఒకటే నాకు, మీరు అంత కష్టమైతే పెద్ద పత్రికలు పెద్ద ఛానల్ వెళ్ళిపోండి, నాకు ఇది చాలు అన్నాడు. మరి వారికి నేను ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఇవాళ నీటి వనరుల శాఖ మంత్రి, ఆయన ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు.